ఓం నమో వెంకటేశాయ. సప్త శనివార వ్రతం చేస్తున్నాను. ఇది 4వ వారం అన్నమాట. సో ఎర్లీ మార్నింగే 4 గంటలు లేచాను. ఎర్లీ మార్నింగే చేయాలా, ఉదయం 9 గంటలకు చేయకూడదా అని కామెంట్ వచ్చింది. చెయ్యొచ్చు, ఎవరి కంఫర్ట్ వాళ్ళదని. నాకు ఉదయాన్నే చేయడం అంటే ఇష్టం అనమాట. అంటే నాకు పాప ఉంది కాబట్టి తను లేవకముందు ఈ పనులన్నీ చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఇబ్బంది లేకుండా అయిపోద్ది. తను లేచాక తనకి ఇబ్బంది, నాకు ఇబ్బంది అనమాట. సో అందుకని అండ్ ఎర్లీ మార్నింగ్ చేస్తే నాకు చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కాబట్టి నేను ఎప్పుడూ ఎర్లీ మార్నింగే చేసేస్తాను. సో ముందు రోజే ఈ తులసి అన్నీ తీసుకొస్తానమాట. అంటే ఉదయాన్న కొంచెం చీకటిగా ఉంటుంది, ఆ టైం అప్పుడు అవ్వదు కనుక ముందు రోజే తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత ఇలా మాల కడతాను. ఈ వ్రతం స్టార్ట్ చేయకముందు చేయగలను చేయలేను అని చాలా డౌట్ వచ్చిందనమాట. కానీ వన్స్ స్టార్ట్ చేశాక 4 వీక్స్ ఎలా అయిపోయాయో కూడా నాకు తెలియట్లేదు. అండ్